అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఎప్పుడు బోరుగా ఒకటే పాయసము, ఒకటే శనగపప్పు పాయసము, సేమియా, ఇవన్నీ పాయసాలు చూసి చూసి చాలా బోర్ అనిపించింది. చాలా అంటే చాలా బోర్ అనిపించింది. అందుకనేసి ఈరోజు మా పిల్లల కోసం నేను చాలా వెరైటీగా మనం ఇంట్లో ఉన్న దాంట్లోతోనే మంచి ఒక వెరైటీ పాయసం చేద్దాం. ఇక్కడ రస్మలై రసమ రస్మలై అంటే కనుక ఒట్టి పాలతో చేసేదే కాదండి, సగ్గుబియ్యంతో కూడా రస్మలై చేయవచ్చండి. చాలా టేస్టీగా కాటన్ టైపు స్పాంజీ స్మూతీగా ఉంటాయండి ఇవి, చాలా బాగుంటాయి, చాలా హెల్దీ కూడా కానండి. అందుకనేసి చాలా కొత్తగా ఉంటుంది కదా, అందుకనేసి ఈరోజు నేనైతే సగ్గుబియ్యం ఒక గ్లాస్ తీసుకొని శుభ్రంగా కడిగేసి కొద్దిగా వాటర్ వేసి గిన్నెలో జస్ట్ పైన వాటర్ కనిపిస్తే చాలు, మరి మునుగుతే చాలు అవి అంతే, ఎక్కువ వేయకూడదు, జస్ట్ కొద్దిగా అంతే. ఇక్కడ ఒక్క ప్యాకెట్ పాలైతే కనుక రెడీగా నేను తీసి ఒక గిన్నెలు వేసానండి. ఒక చిన్న చెంబుతో చెంబున్నర వాటర్ అయితే అందులో యాడ్ చేశానండి నేను. ముందుగా పాలైతే కనుక మనకు వేడెక్కాలి, అందుకనేసి స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేశాను. ఇక్కడ మనకు కావాల్సినటువన్నీ నేను రెడీగా పెట్టుకున్నానండి. ఇలాచి పెట్టుకున్నాను, షుగర్ పెట్టుకున్నాను. ఒక పక్కన మాత్రం సగ్గుబియ్యం అనేది వదిలేసాను కదా, కనిపిస్తున్నాయి కదా మీకు పక్కనే చూడండి. వాటర్ అయితే డ్రై అయిపోయింది, చూస్తున్నారు కదా. మనం వేసిన వాటర్ జస్ట్ అలాగ డ్రై అవ్వాలి అంతే, అడుగున కూడా నిలబడకూడదు. చూస్తున్నారు కదా, ఇలాగా మనము చూస్తూనే చూస్తున్నారు కదా, ఇలాగ డ్రై అయిపోతాయి. డ్రై అయిన తర్వాత మనకు ఇక్కడ ఇలాచి ఉన్నాయి కదా, ఇలాచి మూడు నేను ఏం చేశానంటే పైన స్కిన్ అనేది తీసేసి పై పొట్టు పైనుండి వచ్చేసి ఇలాచి పౌడర్ దంచి చకచక వేసేసాను పాలుల్లో. ఇక్కడ మాత్రం మనం ఏం చేయాలంటే అవి మనం నానబెట్టాం కదా ముందుగానే సగ్గుబియ్యము, ఆ సగ్గుబియ్యాన్ని కొద్దిగా తీసుకొని చిన్న బాల్స్ లాగా మనం రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవడమే. పాలు కొద్దిగా లైట్గా మరిగేంత వరకు, అంటే వేడెక్కేంత వరకు ఇవి రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ మాదిరిగా మనకు స్మాల్ కావాలంటే చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, మన ఇష్టమేనండి. ఇక్కడైతే కనుక అయితే కనుక నేను ఇక్కడైతే కనుక ఈ మాదిరిగా అయితే అంటే మన గులాబ్ జామున్ టైప్ ఉంటాయి కదా, ఆ సైజ్ అయితే కనుక నేను ఇక్కడ చేసి రెడీగా ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక్కసారి మనకు పొంగు వచ్చింది అనుకోండి, ఒక్కసారి పొంగు వచ్చిన వెంటనే మనము ఇవి చేసి పెట్టుకునేటివి వన్ బై వన్ అందులో వేసేస్తున్నానండి. ఇప్పుడు వేసిన వెంటనే అది అస్సలు కలపకుండా మనం ఏం చేయాలంటే అలాగ వదిలేయడమే, చేస్తూ ఉండాలి, వదిలేస్తూ ఉండాలి అంతే. పైనుండి వచ్చేసి నేను ఇప్పుడు షుగర్ కూడా వేస్తున్నాను. నాకైతే కనుక చిన్న తపాలు అయిపోయింది ఇది, కొద్దిగా ఎలడిపోయేది పెద్దది తీసుకుంటే ఇంకా అవి ఉడికేటప్పుడు అయితే ఇంకా ఇంకా చాలా బాగుంటుందండి. నేనేం చేశానంటే ఇక్కడ మీకు ఇంకా క్లియర్గా బాగా కనిపించాలి, పైనుండి అనేది నీట్గా కనిపిస్తుంది అనేసి పెద్దది తీసుకోకుండా నేను చాలా చిన్నది అనేది తీసుకున్నాను. ఇక్కడైతే పాలు పొంగిపోతే ఇబ్బంది పడిపోతాను అనేసి కొద్దిగా ఆలోచిస్తూ కలుపుతూ ఉన్నానండి. మళ్ళీ ఒక తెపాలు అనేది పొడుగు ఉండింది తీసుకున్నానండి. పై పాలన్నీ కొద్దిగా సపరేట్ చేసాను, ఎందుకంటే కనుక అవి ఆల్రెడీగా మరిగి మరిగి మనకు చిక్కదనం అనేటివి పాలు లాగేస్తాయి అనమాట సగ్గుబియ్యము.
ఆ విధంగా అవ్వకూడదు అనేసి నేను కొద్ది పాలు వేడెక్కిన తర్వాత కొద్ది సైడ్ చేసేసి ఇవి మాత్రం దాంట్లో నేను బాగా బాయిల్ చేసేస్తున్నాను. ఎందుకు అంత బాగా బాయిల్ చేయాలంటే మనకు బాయిల్ అయిందా లేదా అనేది కూడా మనకి ఎలా తెలుస్తుంది అంటే సగ్గుబియ్యం అనేటివి వెళ్ళి అడుగును ఉండేటివి బాల్స్ మొత్తానికి పైకి వస్తాయండి. ఉడికి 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 బాగా పైకి వచ్చేస్తాయి కదా. అలాంటప్పుడు మనకు ఆ బాల్స్ని చూసిన వెంటనే అవి ఉడికిపోయినాయి అనేసి మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు చూస్తున్నారు కదా, పైకి వచ్చేసాయి మొత్తానికి బాల్స్ అన్నీ అడుగున లేవు, మొత్తానికి పైకి వచ్చేసాయండి. అన్ని బాల్స్ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాను నేను మీకు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయి అంటే వైట్ వైట్ స్వాంజీ లాగా చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఇంకా ఎగస్ట్రా ఏం కొనవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే మనం కొత్తగా ఇలాగా కూడా చేసుకొని తినేయవచ్చు. చాలా బాగున్నాయి. రసమలైకి ఇది అస్సలు తగ్గకుండా ఉందండి టేస్ట్ అయితే కనుక. చూస్తున్నారు కదా, వన్ బై వన్ బాల్ కూడా నేను తీసి చూపిస్తున్నాను నేను మీకు. మనం వేసిన వెంటనే అసలు ఎప్పుడు గంట పెట్టేసి కలపొద్దు, అలా వదిలేసామనుకోండి కొద్దిగా ఉడికిన తర్వాత అయితే కనుక కలపొచ్చు, పర్వాలేదు ఏమవ్వదు. చూస్తున్నారు కదా, వన్ బై వన్ బాల్ అనేది నేను ఒక గిన్నెలో తీసి మీకు అదే పనిగా జాగ్రత్తగా చూపిస్తున్నాను. బాల్స్ అనేటివి మనకు చక్కగా వచ్చేసాయి. రెసిపీ మాత్రం సూపర్గా ఉందబ్బా. మీకు ఎలా కనిపించింది ఈ రెసిపీ? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా కామెంట్లో అయితే ఇంకా చెప్పండి నాకు. ట్రై చేసినట్టుగా అయితే ఇంకా ఓకే, చేయకపోతే ఇంకా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఎవరైనా మన ఇంటికి కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా ఇలాంటి రెసిపీలు పెట్టామనుకోండి చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ కూడా పైనుండి వచ్చేసి మనకి ఎక్కువ పని లేదు అసలు అక్కడ, చాలా సింపుల్. అంటే ఇంకా రెండు మూడు నిమిషాలు అయిపోయే పని అండి ఇది, చకచకా అయిపోయే పని. ఆ తర్వాత మిగిలిన పాలు ఉన్నాయి కదా, నేను ఫస్ట్ తీసి పెట్టాను కదా, అవి ఆల్రెడీ వేడిగా ఉన్నాయి కదా, ఆ పాలు కూడా ఇందులోనే వేసేసి మనము క్రియానెస్ అనేసి కొద్దిగా చేసుకుంటున్నామండి. నెయ్యి అనేది కొద్దిగా వేడి చేసేసి అందులో జీడి జీడిపప్పు అనేది వేసి కొద్ది కాజు, జీడిపప్పు లేదండి కాజు, కాజు వేసేసి బాగా ఫ్రై చేసేసి ఆ కాజుతో నేను కొద్దిగా గ్రానైట్ చేసానండి. ఇక్కడ చూస్తున్నారా మన రసమలై సూపర్గా ఉందబ్బా, చాలా టేస్టీగా ఉంది. అయితే ఇంకా ఒక ప్లేట్ తీసుకొని నేను టేస్ట్ చూస్తున్నాను. కటింగ్ చేద్దామంటే ఇంకా జారిపోతుందండి రసమలై. ఒక పక్కన తీస్తున్నాను, ఒక పక్కన మాత్రం జారుతుందన్నమాట. మొత్తానికైతే కటింగ్ అయితే అయిపోయింది, కట్ చేశాను. ఇప్పుడు వేడి వేడిగా ఉందండి, టేస్ట్ అయితే చూస్తున్నాను, సూపర్ డూపర్గా ఉందండి, చాలా బాగుందండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయినట్టుగా ఉంది, అస్సలు ఎంత బాగుందంటే సూపర్గా ఉంది.